బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండంలో మొంథా తుఫాన్ తీవ్రమైన తుఫానుగా బలపడింది. దీని ప్రభావంతో ఈదురుగాలులు మరియు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రాంత వాసులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి గారు సూచించారు. ముఖ్యంగా రైతు సోదరులు వారి పొలాల వద్ద ఉన్న కరెంటు మీటర్లు మరియు కరెంటు వైర్ల వద్ద అప్రమత్తంగా ఉండాలని, స్కూల్ సెలవుల కారణంగా పిల్లల ప్రమాదకరమైన చోటుకి వెళ్లకుండా సురక్షితమైన చోటే ఉండాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే మొంథా తుఫాన్ మరి తీవ్ర తుఫానుగా మారుతున్న తరుణంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. ముఖ్యంగా రైతు సోదరులు వారి పొలాల పట్ల ఉన్నటువంటి కరెంటు మీటర్లు, కరెంటు వైర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అలాగే స్కూల్ సెలవుల విషయంలో పిల్లలు ప్రమాదకర ప్రాంతాలకు వెళ్లకుండా వారిని ఇళ్లలోనే ఉండే ఉండే విధంగా చూడాలని, మరి యొక్క పూరి గుడిసెల్లో ఉంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సురక్షిత ప్రాంతాలకి మరి తరలాలని చెప్పి ఆకాంక్ష కోరుతూ ఉన్నా. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన తుఫాను అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని మరి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా అధికారులు ఇచ్చిన కంట్రోల్ నెంబర్స్ని దగ్గర ఉంచుకుని తద్వారా ఈ ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని నివారించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.